JAGTIAL జిల్లా కేంద్రంలో ఘనంగా జరిగిన తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. ఈ సందర్భంగా స్థానిక టవర్ సర్కిల్లో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులచే టీడీపీ జెండా ఎగరవేసి కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ ఆనాడు తెలుగువారి ఆత్మ గౌరవాన్ని ఢిల్లీలో నడిబొడ్డున తాకట్టు పెడితే ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించారని, కేవలం 9 నెలల్లో పార్టీని స్థాపించి అత్యధిక మెజార్టీతో ప్రజల మద్దతుతో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారని, ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే 2 రూపాయలకు కిలో బియ్యం మరియు జనతా వస్త్రాలు, పక్క ఇళ్ల నిర్మాణం చేసి గ్రామాల్లో, మండలాల్లో చదువుకోవడానికి స్కూళ్లు, సీసీ రోడ్స్, వాటర్ ట్యాంకులు తదితర అభివృద్ధి పనులు చేశారని తెలిపారు. ఎన్టీ రామారావు స్వర్గీయులైన తదుపరి ఆయన అల్లుడు నారా చంద్రబాబు నాయుడు టీడీపీ పగ్గాలు చేపట్టి మామగారి అభివృద్ధికి 100 రెట్లు అభివృద్ధి హైదరాబాద్ నగరంలో హైటెక్ సిటీ, ఫ్లైఓవర్ బ్రిడ్జ్లకు గాను యువతకు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, స్మార్ట్ ఫోన్ టెక్నాలజీ తీసుకొచ్చి ఆడపడుచులకు డ్వాక్రా గ్రూపులు పెట్టి ప్రజలకు అందుబాటులో ఉండాలని, ప్రజల వద్దకు పాలన చేసి జన్మభూమి లాంటి కార్యక్రమాలు కూడా చేసి ప్రజలకు నాయకుడంటే ఇలా ఉండాలని, ప్రపంచ దేశాలు చంద్రబాబు పరిపాలన బాగుందని ఆయన వైపు చూసే విధంగా telangana హైదరాబాద్ను ఇలా ఉంది అని చూసే విధంగా ఆనాడు బిల్ క్లింటన్, ఒబామా ప్రపంచ దేశాల అధ్యక్షులు హైదరాబాద్కు రప్పించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో JAGTIAL టీడీపీ నాయకులు సోమనారాయణ రెడ్డి, కొండా శ్రీధర్, పట్టణ అధ్యక్షులు ఓరుగంటి భార్గవ్ రామ్, మంకిడి గంగాధర్, జున్ను మల్లయ్య, బత్తుల కొండయ్య, కందుకూరు తిరుపతి, ఉప్పుల రవి, డాక్టర్ కృష్ణ, నక్క లక్ష్మణ్, ఎండి సాయి భుజన్, పప్పుల కాశీనాథంలు పాల్గొన్నారు.
కాసన్నాడే కాసన గుంటూరు. గుంటూరు అయితే హైదరాబాద్.
ఎన్టీఆర్, ఎన్టీఆర్, తెలుగుదేశం, తెలుగుదేశం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్ అమర్ హై, ఎన్టీఆర్ అమర్ హై, ఎన్టీఆర్ అమర్ హై. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.
తెలుగుదేశం తెలుగుదేశం తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్
అమర హై. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం.
ఎన్టీఆర్, ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.
పట్టణంలో తెలుగుదేశం పార్టీ శాఖ ఆధ్వర్యంలో ఈనాడు 43వ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు ఘనంగా ఈనాడు జరుపుకోవడం జరిగింది. ఆనాడు డాక్టర్ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు 1982 మార్చి 29 నాడు మరి పార్టీని స్థాపించడం జరిగింది. ఆనాడు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి ఆనాడు ప్రజలు పడుతున్నటువంటి బాధలు, కష్టాలు, మరి ఆనాడు ఏ విధంగా మరి ఆ యొక్క తెలుగు ప్రజలు వివక్షకు గురవుతున్నారు అనేది ఇవన్నీ గమనించి మరి రామారావు గారు ఆనాడు పార్టీ పెట్టి మరి వారి యొక్క వారికి ఏ విధమైనటువంటి లబ్ధి చేకూర్చారు, ప్రజలందరికీ కూడా మరి వారి బాధలు తీర్చాలా, మరి నా తెలుగు ప్రజలు మంచిగా ఉండాలా అనే ఉద్దేశంతో మరి పార్టీని స్థాపించి 1983లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆనాడు తెలుగుదేశం పార్టీ మరి అధికారంలోకి రావడం జరిగింది. వచ్చిన వెను వెంటనే మరి ఎన్టీ రామారావు గారు ఆనాడు ఏదైతే కూడు గూడు గుడ్డ అనే నినాదంతో మరి ప్రజల్లోకి రావడం జరిగిందో, మరి ఏవైతే హామీ ఇచ్చారో మరి వాటన్నిటి కూడా ఆనాడు వచ్చిన వెను వెంటనే మరి 2 రూపాయల కిలో బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది, ప్రజలకు అందించడం జరిగింది. అదేవిధంగా గృహ నిర్మాణ గృహాలు లేని పేదరిక వాళ్ళందరికీ కూడా మరి ఆనాడు మరి గుడిసెల్లో నివసిస్తున్న ప్రజలకు ఆనాడు మరి గృహాలను కేటాయించి ఆనాడు గృహ నిర్మాణం చేపట్టడం జరిగింది. జనతా వస్త్రాలు సగం ధరకే ఇచ్చి మరి ఆనాడు ప్రజల్లో మరి ఈనాడు మరి ఎక్కడి నుండి తెలుగు ప్రజలకు ఈనాడు కూడా మరి తెలుగు జాతి ఈనాడు మరి తెలుగు ప్రజల హృదయాల్లో మరి ఎన్టీ రామారావు గారు ఇప్పుడు చిరస్థాయిగా ఉన్నారు అంటే వారి చేసినటువంటి సంక్షేమ కృషి ఫలితాలు అవన్నీ కూడా ఈనాటికి ఉన్నాయి. కాబట్టి మరి అదే తరహాలో చంద్రబాబు నాయుడు గారు కూడా వారు మరణించిన తర్వాత మరి వారు ముఖ్యమంత్రి అయినాక కూడా మరి తెలుగు ప్రజలకు మరి ఆనాడు హైటెక్ సిటీ కానీ మరి రింగ్ రోడ్ కానీ విమానాశ్రయం ఎయిర్పోర్ట్ కానీ ఇవన్నీ కూడా మరి తీసుకువచ్చి ప్రజలకు చేరువయ్యేలా ప్రజలకు పరిపాలన తీసుకురావడం జరిగింది. ఆ విధంగా మరి తెలుగుదేశం పార్టీ అనేక విధాలుగా మరి ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉన్నది, ఉంటుంది. మరి రాబోయే మన తెలంగాణలో కూడా మరి పార్టీ మరి మళ్ళీ పూర్వం తీసుకొచ్చడానికి మరి రాష్ట్ర నాయకత్వం కానీ కేంద్ర నాయకత్వం కానీ మరి కూడా మా తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా మరి కష్టపడి ఈ యొక్క పార్టీకి పూర్వం తీసుకొస్తామని నేను ముగిస్తున్నాను.
ఈరోజు తెలుగుదేశం పార్టీ పుట్టి 43 సంవత్సరాలు అవుతుంది. 1982లో అన్న ఎన్టీ రామారావు గారు,
గట్టి గట్టి.
1982లో అన్న నందమూరి తారక రామారావు గారు సినీ పరిశ్రమలో కోట్లాది రూపాయల ఆదాయం ఉన్నా కానీ తెలుగు ఆత్మగౌరవ ఢిల్లీలో తానట్టే ప్రభుత్వాన్ని ఎక్కడి గద్దె దినడంతో అన్నగారు పార్టీని మరి అనతి కాలంలోనే కేవలం 9 నెలల్లోనే అత్యధిక మెజార్టీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు సంక్షేమ పథకాలు అందించాలనే ఉద్దేశంతో మరి బీసీలకు కానీ, మహిళలకు కానీ, ఎస్సీ ఎస్టీలకు కానీ మరి రిజర్వేషన్లు కల్పించి స్థానిక సంస్థ ఎన్నికలలో వారిని ఒక లీడర్లుగా అవకాశం కల్పించినాడు. మరి ఈరోజు మహిళా రిజర్వేషన్లు మరి ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అయినాయంటే అన్నగారితోనే. మరి ఆ తర్వాత వచ్చిన మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి యువతి యువకులకు మరి IT సెక్టార్ను స్థాపించి మరియు విదేశాల్లో లక్షలాది మంది ఈరోజు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ వివిధ ఉద్యోగాలలో కానీ మరి వెలుగుతున్నారంటే నారా చంద్రబాబు నాయుడు కృషి ఫలితమే. కాబట్టి మరి ఈరోజు మళ్ళా 2028లో తెలుగుదేశం ప్రభుత్వం తెలంగాణలో గద్దె ఎక్కడానికి మరి కార్యకర్తలు మరి ప్రజలందరూ కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. జై తెలుగుదేశం.